వస్తాను. కైలాష్ గారు, బాలరాజు గారు డాటాతో సహా చెప్తున్నారు, ఇచ్చిన వాటిలలో 42% పై మీకు చిత్తశుద్ధి లేదు. ఉంటే సరే, అది గవర్నర్ పైన కేంద్రం పైన ఆ ఇష్యూని వేసి తప్పించుకునే ప్రయత్నం మీరు చేస్తే చేయొచ్చు, కానీ మీ చేతుల్లో ఉన్నవి ఎందుకు ఇవ్వరు అనేది ఇక్కడ వస్తున్న ప్రశ్న.
ముందుగా మీకు కానీ ప్యానల్ ఉన్న పెద్దలందరికీ కానీ ప్రేక్షకులకు 10TV యాజమాన్యానికి నమస్కారం. సార్, ఒకటి మంచి కోరాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఒక 75 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో బలహీన వర్గాలకు చిత్తశుద్ధితోటి ఈ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎందుకు 1931లో ఆ రోజు జరిగినటువంటి కులగణనని మళ్ళీ ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో మొదలుపెట్టి వీరికి రాజకీయ, ఆర్థిక, సామాజికమైనటువంటి అవకాశాలు కల్పించాలి. అనేక సందర్భాలు వీళ్ళందరినీ కూడా వాడుకుంటా ఉన్నారు. కాబట్టే దేశంలో ఉండబడేటువంటి కాంగ్రెస్ పార్టీగా ఈ బలహీన వర్గాల రక్షకుడిగా ఉన్నటువంటి ఈ పార్టీ రాహుల్ గాంధీ ఈ దేశ ప్రజల ముందు ఒక హామీ ఇచ్చినారు, అది కామారెడ్డి డిక్లరేషన్ రూపంలో. దాన్ని వెనువెంటనే అందుకొని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చట్టపరంగా, న్యాయపరంగా, రాజకీయ, విద్య, ఉద్యోగ, రాజకీయ అవకాశాలను ముందుకు తీసుకుపోవడానికి అది డెడికేషన్ కమిషన్ రూపంలో కావచ్చు, సర్వే రూపంలో కావచ్చు, యూనిట్ల వారీగా మరి రిజర్వేషన్ల రూపంలో కావచ్చు, తర్వాత బీసీ కమిషన్ రూపంలో కావచ్చు, అన్ని రకాలైనటువంటి న్యాయ సలహాలు తీసుకొని వాళ్ళ ఆర్డినెన్స్ రూపంలో తీసుకొని రావడం జరిగింది. కానీ వాళ్ళ భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్నది, వారు ఈ దేశంలో ఉండబడేటువంటి బలహీన వర్గాల ప్రధానమంత్రి అని చెప్తారు. మళ్ళీ తిరిగి రామచంద్రరావు గారు మరణ శాసనం ఇచ్చారు ఢిల్లీలో, ఎట్టి పరిస్థితుల్లో సాధ్యం కాదు, మేము సాధ్యమైనా దీన్ని ఒప్పుకోము అని చెప్పేసి. అంటే వారిలో మండల్ కమిషన్ నుంచి ఈ దేశంలో ఉండబడేటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీలకు మొదటి నుంచి కూడా వ్యతిరేకమే వారిలో స్పష్టంగా కనబడ్డది. రెండోది, మధ్యప్రదేశ్లో 35% బలహీన వర్గాలకు స్లాబును మించి కూడా ముందుకు పోతా ఉన్నారు. అది ఆ పద్ధతిని మీరు అనుసరించి రండి ముందుకని చెప్పాలి, లేదా 9th షెడ్యూల్లో చేరుస్తామని చెప్పాలి. కానీ తెలంగాణలో మేము బీచానం ఎత్తుతున్నాము, మా అంతర్గతమైనటువంటి పోరుంది, ఓ పక్క రాజా సింగ్, ఓ పక్క ఈటల రాజేందరు, బండి సంజయ్, ఈ కొట్లాటలన్నింటిని కూడా తప్పించుకోవడానికి మరి సామాజిక న్యాయం వైపు అడుగులేస్తున్న కాంగ్రెస్ పార్టీని దుమ్మెత్తిపోస్తా ఉన్నా. నేను అడుగుతా ఉన్నా, అనేక సందర్భాలు అనేక రాష్ట్రాలలో ఈడబ్ల్యూసీ కోటా ఎంత ఉందో శాతం లెక్కలు తీశారా? ఈ దేశంలో లెక్కలు జరిగినాయా? ఎంత ఉందో ఎందుకు 10% ఇచ్చారు రాత్రి రాత్రే? వారి కోసం ఈ ప్రభుత్వం ఎందుకు పనిచేసింది? ఇవాళ 56% ఉన్నటువంటి మా వర్గాల కోసం ఎందుకు లెక్కలు తీయలేకపోయినారు? మీరు 15 సంవత్సరాల నుంచి మీరే ఉన్నారు. రెండో సన్నాయి నొక్కులు నొక్కుతా ఉన్నారు. భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు ఎవరు, ఎల్పీ లీడర్ ఎవరు? ఈ దేశంలో మరి కేంద్ర మంత్రులుగా అనేక మంది ముఖ్య శాఖలలో వాళ్ళే ఉన్నారు, అనేకమైనటువంటి సెక్రటరీలు వాళ్ళే ఉన్నారు, న్యాయ శాఖలో వాళ్ళే ఉన్నారు. అన్ని ఎందుకు మార్పులు కోరలే? రెండో విషయం చాలా అద్భుతంగా చెప్పినారు బాలరాజు గారు. ఎల్పి మరి సిఎల్పి లీడర్ ఎవరండి? అదే టిఆర్ఎస్ కు సంబంధించి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ఎవరండి? అలా ఉన్న ఎమ్మెల్యేలు ఎవరండి? ఇవాళ మాకు చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి బీసీ ఎవరైతే బీసీసీ అధ్యక్షులు ఉన్నారు, భట్టి విక్రమార్క గారు దళితుల నుంచి ఉన్నారు, మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన 2 మంత్రులు ఉన్నాయి. బలహీన వర్గాలకు అవకాశాలు వస్తాయండి. బలహీన వర్గాలు ఉద్యమంలో కానీ ఈ సమాజంలో కానీ సగభాగం ఉన్నారు.
అంటే కైలాష్ గారు బాలరాజు గారు కూడా మీ మీదే సింపతి చూపిస్తున్నారు. కామారెడ్డి డిక్లరేషన్ కైలాష్ నేతకు కూడా పనిచేయలే కదా అనేది ఆయన బాధ.
నేనేమంటున్నా సార్ అంటే ఈ సమాజంలో మనందరం కూడా కీ రోల్ ఉండాల్సినటువంటి అవసరం ఉంది. మనం లేకుంటే ప్రభుత్వాలు ఏర్పడలేని పరిస్థితుల్లో ఉంటే మనము ప్రభుత్వాన్ని శాసించగలుగుతాం. ఇలా యాచించే పరిస్థితుల్లో బలహీన వర్గాలు అక్కడ ఉన్నటువంటి దిలీపాచార్య అయినా, మా బాలరాజు అయినా, నేనైనా అందరం ఒకటే. మనం మాటలు మస్తుగా చెప్పొచ్చు, కానీ కీ పాయింట్ ఎవరి దగ్గర ఉన్నది? మరి ఇవన్నీ వాటిని ఆలోచించుకోవాలి. ఈ వ్యవస్థలో మొత్తం వాళ్ళే ఆధిపత్యంలో ఉన్నారు. వారిని ఇప్పుడు మనం తూలనాడి వాళ్ళని ఇబ్బంది పెట్టి వాళ్ళని అనేక రకాలుగా తిడితే వచ్చేది కాదు.
కళ్యాణ్ గారు,
రాజ్యాంగ పరంగా రావాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు అందుకోసమే వీటన్నిటి కూడా చట్టపరమైనటువంటి కార్యక్రమాల ద్వారా సమాజంలో ఉండబడేటువంటి ఈ వర్గాలు తలెత్తుకునే విధంగా ముందుకు తీసుకుపోతుంటే భారతీయ జనతా పార్టీ ఢిల్లీలో కూర్చొని మాట్లాడుతుంది. ఎట్టి పరిస్థితుల్లో మీరు నైతి షెడ్ ఏమండి, రాష్ట్రంలో బిల్లు పెట్టినప్పుడు రాష్ట్రపతి పోతుంది, రాష్ట్రపతి గారు నిర్ణయం చేస్తారు. ఈ బిల్లు చెల్లుబాటు కావాలంటే ఏ షెడ్యూల్లో చేస్తే అవుతుంది, ఏ రకంగా తీసుకోవచ్చు?
అంటే కాదు కాదు కైలాష్ గారు, రామచంద్రరావు గారు అన్న పాయింట్ ఏంటంటే 9th షెడ్యూల్లో పెట్టడం అనేది 50% దాటుతుంది కాబట్టి ఒక రాష్ట్రానికి సంబంధించి సాధ్యం కాదని రకంగా అన్నారు.
ఒకటి
కానీ ఇది మేము పెట్టాము పెట్టనివ్వము అని వాళ్ళు ఏమనలేదు, బీజేపీ కూడా ఏమనట్లేదు కదా.
నేనేమంటున్నాను సార్ అంటే పాయల్ శంకర్ గారు శాసనసభలో మద్దతు తెలిపినారు, భారతీయ
కళ్యాణ్ గారు,
అవును,
జనతా పార్టీ ఏకగ్రీవంగా మద్దతు తెలిపింది. కేంద్రానికి పోయినాం, రండి మాట్లాడదాం, కేంద్రంతో ఒప్పించాల్సిన బాధ్యత మీది కాదా?
రైట్
భారతదేశంలో మా తెలంగాణ లేదా? తెలంగాణ పౌరులు మీకు కనిపించటం లేదా? ఇక్కడ 8 మందిని ఎంపీలు ఎన్నుకున్నాం, ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు, క్యాబినెట్ లో ఒక ఆయన ఉన్నాడు, సహాయ మంత్రి ఒక ఆయన ఉన్నారు.
కళ్యాణ్ గారు,
మరి ఎందుకండి ఇంకోటి కులగణన వీళ్ళు పాల్గొనరా?
రైట్ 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 కైలాష్ గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. దిలీపాచార్య గారు,
ఒక
కళ్యాణ్
కైలాష్ గారు చెప్తున్నారు అంటే ఈ సంస్థల ఎన్నికలకు వెళ్ళే ధైర్యం లేక వెళ్ళలేక దాన్ని వాయిదా వేయడానికి దీన్ని తెర మీదకి తెచ్చారని ఒక విమర్శ మీ మీద ఉంది. ఎందుకంటే మీరు అధికారంలోకి వచ్చి 20 నెలలైంది, 20 నెలల నుంచి ఇప్పుడు జరిగినంత వేగం ఎందుకు గత ఏడాది ఎందుకు చేయలే అంటే ఏం చెప్తారు మీరు? దానికి ఆన్సర్ ఏమి ఇస్తారు?
అవునండి, వచ్చిన తర్వాత కమిషన్ వేసినాము, డెడికేషన్ కమిషన్ వచ్చింది, ప్లానింగ్ కమిషన్.
కమిషన్ వేయడానికి కూడా చాలా టైం పట్టిందండి, కమిషన్ కూడా చాలా లేట్ చేశారు.
ఒక నిమిషం కళ్యాణ్ గారు, ప్లానింగ్ కమిషన్ తీసుకున్నటువంటి నిర్ణయాలు తర్వాత 60 నుంచి దాదాపు 70 రోజులు ఏదైతే గ్రామాల వారీగా, మండలాల వారీగా, జిల్లాల వారీగా లెక్కలు జరిగినాయి, ఇంటింటికి సర్వేలు జరిగినాయి. సర్వే జరిగిన తర్వాత కంప్యూటరీకరణ జరిగింది. కంప్యూటరీకరణ తర్వాత మళ్ళీ రకరకాలుగా దాన్ని ఏ రకంగా చట్టబద్ధంగా చెల్లుబాటు అవుతుందో న్యాయ నిపుణులతో సలహాలు తీసుకొని, సూచనలు తీసుకొని ఇవాళ ఏమండి నేను ఒక్కటే మాట్లాడుతున్నా, ఇవాళకి ఎన్ని రోజులైంది శాసనసభలో ఆ తీర్మానం అమలు?
సార్, 600 రోజులైంది కళ్యాణ్ గారు, 600 రోజులైంది అధికారంలోకి వచ్చి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 600 రోజులైంది, మర్చిపోతున్నారు వాళ్ళు. 60 రోజుల గురించి చెప్తా ఉన్నారు.
ఒక్క నిమిషం అండి. శాసనసభలో, నిండు శాసనసభలో తెలంగాణలో ఉండబడేటువంటి అఖిలపక్ష పార్టీలు, ఎల్పీ లీడర్లు అందరూ ఏకగ్రీవంగా కేంద్రానికి పంపినాం. ఎందుకు పెండింగ్ పెట్టిరండి?
కైలాష్ గారు మీరు 6 నెలల, అది కాదు, మీరు 6 నెలల్లో అమల్లోకి తెస్తాం కామారెడ్డి డిక్లరేషన్ అని చెప్పిన వాళ్ళు 600 రోజులైనా తేలేకపోయారు కదా, అది ఫెయిల్యూర్ కదా.
పెండింగ్ ఎందుకు పెట్టిరు?
600 రోజులు.
ఇగో రాజకీయంగా వాళ్ళు, ఒక్క నిమిషం అండి, రాజకీయంగా వాళ్ళు ఎన్ని విమర్శలు చేసినా న్యాయం జరగాల్సింది బలహీన వర్గాలకు.
వాళ్ళు కాదు, మీరన్న మాటే 6 నెలల్లో తెస్తామన్నారు.
కాబట్టి బలహీన వర్గాల్ని మోసపుచ్చి ఈ దేశం లోపట బలహీన వర్గాలకు వ్యతిరేకంగా భారతీయ జనతా పార్టీ నిన్న రామచంద్రరావు గారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఈ బలహీన వర్గాలకు మరణ శాసనం రాసిరు వారు. మరణ శాసనం అది. ఎందుకంటే మనకు చిత్తశుద్ధి ఉంటే ప్రధానమంత్రి అపాయింట్మెంట్ తీసుకోండి, మీ నాయకత్వంలో మా యొక్క ముఖ్యమంత్రి
కళ్యాణ్ గారు, ఈ దేశంలో అత్యధిక కాలం అధికారంలో ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ.
రైట్
కాంగ్రెస్ పార్టీ చేసిన బీసీలకు చేసిన ద్రోహము మోసము అంతా ఇంత కాదు.
వస్తాడు. మీరు ఎవరండి?
దానికి వీళ్ళు క్షమాపణ చెప్పాలి, ముక్కు భూమికి రాయాలి ఫస్ట్.
మీరు 2023 శాసనసభ ఎన్నికల్లో బీసీ ముఖ్యమంత్రి అని చెప్పి బీసీ ముఖ్యమంత్రి చెప్పింది ఎవరండి?
ఒకవేళ చిత్తశుద్ధి ఉందంటే, బీసీల పైన చిత్తశుద్ధి ఉందనంటే మీరు చేసిన తప్పులకి ముక్కు పూరికి రాయండి, క్షమాపణ చెప్పండి బీసీ సమాజానికి.
రామచంద్రరావు గారు. ఇప్పుడు ఎవరండి? ఎల్పీ లీడర్ ఎవరండి? శాసన మండలిలో
Not only Telangana, మొత్తం దేశవ్యాప్తంగా మీరు ద్రోహం చేసిర్రు బీసీలకి.
Right
ఇవాళ ముసలి కన్నీరు కారుస్తా ఉన్నారు.
బలహీన వర్గాలకు వ్యతిరేకంగా మండలి
సార్ ఇప్పుడు
right ఫైనల్గా రైట్ ఇది బీజేపీ కాంగ్రెస్ల పంచాయతీగా కనిపిస్తుంది.
ఏమండి? దేశంలో ఎవరైతే
అయితే ఇందులో బీఆర్ఎస్ రోల్ ఏం లేదా? ఎందుకంటే గతంలో మీరు కూడా ఇదే ఆర్డినెన్స్ ఇచ్చారు, అప్పుడు వర్కౌట్ కాలేదు. మరి ఇప్పుడు ఏంటి, స్థానిక ఎన్నికలు 42% రిజర్వేషన్తో జరుగుతాయా జరగవా?
కళ్యాణ్
మీ అంచనా ఏంటి?
ఇప్పుడు ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన
గారు ఒక చిన్న సబ్మిషన్.
ఒక్క నిమిషం.
2018లో సుప్రీంకోర్టు ఏదైతే తీర్పు ఇచ్చిందో వెంటనే 2019లో రాటిఫికేషన్ చేసి 33% ఉన్నటువంటి బీసీల రిజర్వేషన్ 23% తగ్గించినటువంటి ద్రోహులు బీఆర్ఎస్ పార్టీ.
తగ్గింది అప్పుడు కోర్టు డైరెక్షన్లో తగ్గింది.
వాళ్ళు ఇవాళ బీసీల గురించి మాట్లాడిన నైతిక
ఇప్పుడు మీకు కూడా అదే.